హలో గైస్, మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చి Tirupati లోన Tirupati టు బెంగళూరుకి వెళ్ళే హైవేలో వస్తున్న కలెక్టర్ ఆఫీస్ అనేది మనం చూస్తున్నామండి. ఎగ్జాక్ట్ ఈ కలెక్టర్ ఆఫీస్ నుండి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ప్లాట్ అనేది సేల్ కలుగుంది. ఈ ప్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. మీరు చూస్తున్న ఈ ప్లాట్ అనేది సేల్ కలుగున్న ప్లాట్ అండి. ప్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. మెజర్మెంట్ అనేది థర్టీ త్రీకి ఫార్టీ ఫైవ్ తో మంచి స్క్వేర్ గానే మెజర్మెంట్ అనేది కలుగుందండి. టోటల్ అంకణం చూసుకుంటే ఫార్టీ వన్ అంకణమ్స్ అనేది మనం చూస్తున్నాము. ప్లాట్ ఫ్రంట్ సైడ్ రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది అవైలబుల్ ఉంది. మనం చూస్తున్న ఈ ప్లాట్ లో అనేది రెడీగా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ ప్రైస్ విషయం చూసుకుంటే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారండి. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్.